నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
త్రిలోకపాలుని త్రినేత్రధారుని శివలీలలు అతి మధురం. శివ ఓం నమః శివాయ. బ్రహ్మముఖమునా జనియించిన ఆ శివుని కథలు అతి మధురం. హర ఓం నమః శివాయ.
శివ ఓం నమః శివాయ హర ఓం నమః శివాయ. హర ఓం నమః శివాయ శివ ఓం నమః శివాయ.
కాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే. శివ ఓం నమః శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారం. హర ఓం నమః శివాయ.
పుష్పం నమః శివాయ పత్రం నమః శివాయ. ధూపం నమః శివాయ దీపం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
హాలాహలమే పాలసంద్రము జన్మించిన ఆ క్షణము. శివ ఓం నమః శివాయ. పానము చేసి హాలాహలము లోకముగా చెను శివుడు. హర ఓం నమః శివాయ.
నాదం నమః శివాయ గానం నమః శివాయ.
తాళం నమ శివాయ, భావం నమ శివాయ.
అసురుల గురువు శుక్రాచార్యుడు శివునితో తలబడి ఓడే. శివ ఓం నమ శివాయ. ముల్లోకములు శంకరుడేయని శివశక్తిని కొనియాడే. హర ఓం నమ శివాయ.
ప్రణవం నమ శివాయ, స్మరణం నమ శివాయ, మంత్రం నమ శివాయ, ధ్యానం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఋషి గౌతముని నామమే పొంది గోదావరి ప్రవహించే. శివ ఓం నమ శివాయ.
పవిత్రమైనటువంటి శ్రావణమాసం సందర్భంగా మరి అతి పురాతనమైనటువంటి శైవక్షేత్రమైన శ్రీ గుట్టరాజేశ్వర స్వామి సన్నిధిలో, గుట్టరాజేశ్వర స్వామి సన్నిధిలో ఈరోజు శిరాపూజ కార్యక్రమం జరపబడుతున్నది. దీని తర్వాత అన్నపూజ, మహాబిల్వార్చన, మహా ఆరతి కార్యక్రమం ఉంటుంది. శ్రావణమాసంలో శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు చాతుర్మాస దీక్షలో మరి చాతుర్మాస దీక్షలో మరి యొక్క జగద్గురులు కానీ, మఠాధిపతులు కానీ, పీఠాధిపతులు కానీ ఆషాఢ మాసం నుంచి మొదలు పెడితే కార్తీక మాసం వరకు ఆ యొక్క స్వామివారిని పూజిస్తారు. మరి యొక్క అత్యంత పురాతనమైన శ్రీ గుట్టరాజేశ్వర స్వామి సన్నిధి మరి జగిత్యాల పట్టణానికి నైరుతి దిశ వెలిసి ఉన్నది. ఎవరైతే తమ యొక్క ఆయు ప్రాణానికి ఆయు జీవనాధారం మరి ఆహారము అన్నపూర్ణ దేవి స్వరూపమైనటువంటి యొక్క అన్నపూజ రూపంలో, శిరాపూజ రూపంలో ఆ స్వామివారికి సమర్పించి ఈ సంవత్సర కాలం పాటు తమకు ఆయురారోగ్యాలు అన్నపూర్ణ దేవి సంయుక్తంగా పరమేశ్వరుడు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తారు. మరి శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా జగిత్యాల ఈ క్షేత్రమందు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎవరైతే ప్రీతికరమైన అభిషేక అర్చనాది కార్యక్రమాన్ని నిర్వహించి అన్నపూజ కానీ శిరపూజ కానీ ఎవరైతే ఈ క్షేత్రంలో చేస్తారో వారు కోరిన కోరికలను కూడా మరి తీరుస్తారని చెప్పి ఎప్పటి నుంచో చెప్పబడుతున్నది. మరి యొక్క మునులు సిద్ధులతో పూజింపబడినటువంటి ఈ యొక్క శైవక్షేత్రంలో పూజించి ఆ స్వామివారి శివుని కృపకు పాత్రలు కావాలని చెప్పి.